మనం ఫామ్కి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ట్రీ అనమాట, sandalwood tree. So four years old ఇలా వచ్చిందంటే this best గ్రోతింగ్ అనమాట. ఇది చాలా బాగా వచ్చింది. మాక్సిమం ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర. సో దీనికి ఏంటంటే స్టంబోర్ అనే పురుగు వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు దాన్ని గమనించి మన వాళ్ళు ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ శ్రీగంధం నుంచి మనం మంచి ఆదాయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ పక్కన రోజు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇది పోస్ట్ ప్లాంట్ అనమాట.
టెన్ ఫీట్ దీనికి దానికి డిస్టెన్స్ టెన్
ఇది
అవునండి, ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్.
నియర్ బై టెన్ ఇంచెస్ అవుతుంది అన్నారు. అంటే పెద్ద కూల్ డ్రింక్ వాటర్.
అవును, ఇంత వస్తుంది.
అదే అదే.
పదిహేను ఏళ్ళకి ఈ సైజు వస్తుంది. సో ఇప్పుడు అది ఎంత ఉంది? ఫోర్ ఇయర్స్ అయింది. ఇది త్రీ త్రీ ఇయర్స్ అయింది. శ్రీ శాండల్వుడ్ గార్డెన్, ఈ శాండల్వుడ్ శ్రీ శ్రీగంధం చెట్టు.
ఆహా.
ఇది దీన్ని రూట్ పారాసైట్ అంటారు అనమాట. స్వచ్ఛ ఇది ఏంటంటే స్వతహాగా భూమి నుంచి నైట్రోజన్ తీసుకోలేదు. ఇప్పుడు ఈ కంది మొక్కలు ఉన్నాయి కదా, ఇది ప్రైమరీ హోస్ట్ కింద పెట్టామన్నమాట.
ఆ, ఆ,
ఈ కంది మొక్క అంటే పెరుగుతూ ఉంటది, ఇగో అక్కడ చనిపోయింది కదా, అట్లా చనిపోతా ఉంటది.
ఆ.
ఏంటంటే ఇది నైట్రోజన్ లాక్కున్నప్పుడు అది చనిపోతా ఉంటుంది, మళ్ళీ మనం ప్లాంటేషన్ చేస్తూ ఉంటాం. ఇది ప్రైమరీ హోస్ట్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఈ చెట్టు వచ్చేసరికి రోజ్ వుడ్, ఇది పర్మనెంట్ హోస్ట్ అనమాట. ఇప్పుడు ఇలాంటి చెట్లు మొత్తం కనబడతాయి మీకు ఈ రోడ్ లో చూడండి, అన్ని చెట్లు ఉంటాయి.
ఆ, అవును.
సో ప్రతి మూడు లైన్లకు ఒక లైన్ ఒక చెట్టు ఉంటుంది. అది ఇటు నుంచి చూస్తే మూడు చెట్లకు ఒక చెట్టు ఉంటుంది, ఆ పక్క ఒక చెట్టు ఉంది. సో
అంటే ఇది ఎంత డిస్టెన్స్ లో పెడతారు?
ఇది మొక్కకి మొక్కకి ట్వెల్వ్ ఫీట్, లైన్ కి లైన్ కి టెన్ ఫీట్ దూరంలో డిస్టెన్స్ లో మనం పెట్టామన్నమాట.
సపోజ్ ఇప్పుడు రెండు వందల యార్డ్స్ ఉన్నారు, రెండు వందల గజాలు, రెండు వందల గజాలు, ఆ రెండు వందల నలభై రెండు గజాలు యాజ్ పర్ మన
ఆ రెండు వందల నలభై రెండు గజాలు, టూ గుంటాస్, టూ గుంట ప్లాట్.
అదే. అవును.
టూ గుంట ప్లాట్ లో పద్దెనిమిది చెట్లు పెడుతున్నాం మనము. దాంట్లో పదిహేను చెట్ల మీద వచ్చే నికర లాభాన్ని మనం లెక్కేస్తున్నాం అనమాట.
నాకు అర్థం కాదు, మనం చెట్లు పెంచుతాము, దీన్ని మరి sale చేయాలనుకున్నారు, sale చేసినాకనే పెట్టిందా?
లేదు లేదు, చెట్టు తయారైనాక sale అవుతుంది.
ల్యాండ్ ల్యాండ్ కూడా అంతే.
ల్యాండ్ అనేది ఇప్పుడు మీరు ప్లాట్ కొన్నారనుకో, ఈ ల్యాండ్ మీదే. మీ ల్యాండ్ లో ఈ చెట్లు పెట్టున్నాం ఆల్రెడీ మేము. పదిహేను ఏళ్ళ వరకు దాన్ని మేమే పెంచుతాము, మేమే సెక్యూరిటీ చేస్తాము. పదిహేను ఏళ్ళ తర్వాత దాన్ని అమ్మగా వచ్చిన ఆదాయంలో ఫార్టీ పర్సెంట్ కంపెనీకి మాకు, సిక్స్టీ పర్సెంట్ మీకు. భూమి అనేది ఎప్పటికీ మీదే.
అదే.
ఇప్పుడు ఇంత దూరం వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్ లేఅవుట్ అవసరం లేదని నాకు అనిపించి ఈ చెట్లు పెంచడం ద్వారా ఖచ్చితమైన ఆదాయం వస్తుంది.
అవును
దాంతోపాటు మనందరం బతకాలంటే డబ్బుల కంటే ముఖ్యంగా ఈ పర్యావరణం బాగుండాల. ఈ చెట్లు ఇక్కడ వంద ఎకరాల్లో పెట్టిన ప్రతి మొక్క మీరు చూసే ప్రతి చెట్టు మేము పెట్టిందే.
అవును. ఆ,
సో దీని ద్వారా పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతున్నాం. ఈ చెట్ల ద్వారా మంచి ఆదాయాన్ని మనం తీసుకోగలుగుతాం.
flat మన దగ్గర లీజ్ అగ్రిమెంట్ అవుతుందండి మనకి.
లీజ్ అగ్రిమెంట్ పదిహేను ఏళ్ళకి లీజ్ అగ్రిమెంట్ అవుతుంది మనకి.
అదే.
పద్దెనిమిది చెట్లు వస్తాయి. రెండు గుంటల్లో పద్దెనిమిది చెట్లు పెడతాం శ్రీగంధం చెట్లు. దాంట్లో ట్వంటీ పర్సెంట్ మైనస్ కింద క్యాలిక్యులేట్ చేస్తాము. పదిహేను చెట్ల మీద వచ్చే నికర లాభాన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు ఏరియా అదే ల్యాండ్ని బట్టి మనం అనుకున్నంత పెడతాం కానీ ఎదిగాయి.
అందుకని ఇరవై పర్సెంట్ మైనస్ చేస్తున్నాం. పద్దెనిమిది చెట్లు పెట్టి పదిహేను చెట్లకి ఎందుకు లెక్కేసుకుంటున్నాం మనం అంటే, అన్ని మనం అనుకునేది ఎదగ ఎదగవు కాబట్టి, అన్ని ఒకేలాగా రావడానికి ఇది ఫ్యాక్టరీ కాదు కాబట్టి, ఇది కంప్లీట్ గా వ్యవసాయమే, మనం చేస్తుంది వ్యవసాయమే కాబట్టి ఆ హెచ్చు తగ్గులు ఉంటాయనే మనం మూడు చెట్లు ఎక్కువ పెట్టి తక్కువ క్యాలిక్యులేట్ చేస్తున్నాం అనమాట.
అవును అవును. ఇంకోటి సార్, ఇది కస్టమర్ది పక్క భూమి ఉంటుంది, దాంట్లో మీరు అనుకున్నట్టుగా చెట్లు మంచిగా గుబురుగా పెరిగితే తొందరగా కంటికి ఇంపుగా పడుతుంది. దాని పక్కనే ఉన్న ప్లాంట్ల పెడతా ఉంటాం, వాటర్ పెడతా ఉంటాం కానీ రావు.
రావు సరిగా.
మరి వాళ్ళ వాళ్ళకి చెందిన
అప్పుడు ఏంది పరిస్థితి? మా ప్లాట్లో బాగా వచ్చినాయి, మీ ప్లాట్లో బాగా రావట్లేదు, మాకేమో పైసలు మొత్తం వస్తే మీకేం రావట్లేదు, ఇది ఎట్లా పరిశాన్ మరి?
అది
సో మేము ఏంటంటే ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలు ఫస్ట్ ప్లాంటేషన్ చేసినాం ఐదేళ్ల క్రితం. మరి తర్వాత నాలుగేళ్ల క్రితం ముప్పై ఐదు ఎకరాలు, మళ్ళీ రెండేళ్ల క్రితం ముప్పై ఐదు ఎకరాలు. ఈ ముప్పై ఐదు ఎకరాలు ఎప్పుడైతే మనం ప్లాంటేషన్ చేసామో ఇది దీని అంతటి ఒక యూనిట్ గా మేము పరిగణిస్తాం అనమాట. ఈ దీన్ని చెట్లు కట్ చేసినాక వచ్చిన ఆదాయాన్ని దాంట్లో ఉన్న అన్ని ఫామ్ ల్యాండ్ ఓనర్స్ కి వాళ్ళ ఫామ్ ల్యాండ్ సైజుని బట్టి వాళ్ళ ఫామ్ ల్యాండ్ సైజుని బట్టి మీకు రెండు ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, మీకు ముప్పై చెట్లు, నాకు ఒకటే ఉంది, నాకు పదిహేను చెట్లు.
డివైడెడ్ బై ఈక్వల్.
చెట్టుకి ఎంత వచ్చింది? చెట్టుకు లక్ష వచ్చిందా, నాలుగు లక్షలు వచ్చిందా? ఇప్పుడు నాకు పది చెట్లు అనుకో, చెట్టుకు నాలుగు లక్షలు వస్తే నాకు నలభై లక్షలు వస్తుంది. మీకు ఇరవై చెట్లు ఉన్నాయి, మీకు ఎనభై లక్షలు వస్తుంది. అట్లా అందరికీ సమానంగా వచ్చిన ఆదాయాన్ని షేర్ చేయడం జరుగుతుంది.
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఈ చెట్ల మీద వచ్చే ఆదాయం కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ గానే ఇస్తారు అని నేను నమ్ముతాను.
హండ్రెడ్ పర్సెంట్ ఈక్వల్. దాని మీద అగ్రిమెంట్ ఉంటుంది, మాటలు చెప్పుడు కాదు, ఒక లీజ్ అగ్రిమెంట్ ఉంటుంది. ఇప్పుడు మీ పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కంపెనీకి ల్యాండ్ ఓనర్కి మధ్యలో లీజ్ అగ్రిమెంట్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని ఎందుకు లీజ్కి ఇస్తున్నారు అంటే గంధం చెట్లు పెంచడానికి. మరి దాన్ని ఎట్లా పెంచుతారు, దాన్ని ఎట్లా సెక్యూరిటీ చేస్తారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అగ్రిమెంట్లో ఉంటాయి అనమాట.
అదే
దాంట్లోనే ఈ వచ్చిన ఆదాయాన్ని ఎట్లా షేర్ చేసుకుంటారు, మీరు అడిగినట్టు ఎక్కువ తక్కువ వస్తే ఎట్లా, అందరికి సమానంగా షేర్ చేయడం జరుగుతుందని రాసినాం మేము. కొందరు ఏమడిగారు నన్ను, అందరికి సమానం అంటే అట్ట ఎట్లా ఇస్తారు, నాకు ఎకరం పొలం ఉంది, ఆయనకు రెండు గుంటలు ఉంది, సమానం ఎట్లా ఇస్తారు అన్నారు. సమానం అంటే ఎకరం పొలంలో ఎన్ని చెట్లు ఉంటాయో అన్ని చెట్లకి అన్ని లక్షలు వస్తాయి, రెండు గుంటలు ఎన్ని చెట్లు ఉంటాయో అన్ని చెట్లకి అన్ని లక్షలు వస్తాయి అనమాట. అంటే వచ్చిన ఆదాయాన్ని గంధం చెట్టు యొక్క రేటుని బట్టి అందరికీ సమానంగా షేర్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పింది.
వెళ్దాం అక్కడికి వెళ్దాం.
ఇంకా వేరే చెట్లు ఇంకేమేమి ఉన్నాయి సార్?
చారి గారు అక్కడికి ఇవే ఉంటాయి, ఇంక వేరే ఏముండవు, ఓన్లీ శ్రీగంధం చెట్లే.
ఇవి తప్ప చెట్లు మన దగ్గర?
ఈ మధ్యలో రోజు వుడ్ ఉంటాయి, మళ్ళీ ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ మీద వచ్చే ఆదాయాన్ని మొత్తాన్ని మెయింటెనెన్స్ కి వాడుతాయి.
రోజు సార్ చూపించండి వస్తా అంటే రోజు ఇదే కదా, ఇదే
అవును, ఇది రోజు వుడ్. అవి కాకుండా అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి, పది రకాల ఫ్రూట్స్ ఉంటాయి.
శాంతం గారు, శాంతం గారు ఇటు రండి.
మామిడి, జామ, నేరేడు, సీతాఫలం, రేగి, ఉసిరి అన్ని ఉంటాయి.
మొన్న ఇది వినే వినే
ఓకే ఓకే రండి, అక్కడ చూద్దురు కానీ రండి.
సరే, మన రిసార్ట్ ఇదే కదండి ప్రస్తుతానికి,
ఇది farm house, Children park.
farm house.
ఇక్కడ ఫైవ్ రూమ్స్ తోటి అకామిడేషన్ ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే,
మన దగ్గర ప్లాట్ కొన్నోళ్ళు ఫ్యామిలీతో వస్తే ఉండడానికి అకామిడేషన్. వీళ్ళు ఇక్కడ ఓన్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే పే చేస్తారు, ఫుడ్కి సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఫామ్ ల్యాండ్లో మన ఫామ్లో ప్లాట్ కొన్న వాళ్ళకి అది ఇక్కడ సెక్యూర్ గాను కంఫర్ట్గా ఉండే అకామిడేషన్ ఇవ్వాలని మేము ఇక్కడ ఐదు బెడ్రూమ్ల తోటి ఫామ్ హౌస్ ప్లాన్ చేసాం. వీళ్ళు ఇక్కడ వచ్చి ఉన్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలంటే వాళ్ళకి బోర్ వచ్చేస్తుంది కదా, కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయి. Box cricket ground, swimming pool, boating pond, ఇవన్నీ కూడా గుర్ర బండి, ఎద్దుల బండి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు.
సో ఇప్పుడు ఒకసారి అడగండి.
సార్ మరి మా సరే ఈసారి సార్.
సో ఒకసారి మనం ఇప్పుడు ఫామ్ హౌస్ దగ్గర ఉన్నామండి.
అయితే ఈ ఒక్కరోజు ఉండాలనుకుంటే పర్మిషన్ ఎన్ని రోజుల ముందు తీసుకోవాలి?
స్టేయింగ్ పార్ట్ ఇది ఫామ్ ఫామ్ హౌస్. ఇక్కడ మనకి ఫుడ్, నైట్ స్టే అని దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనం ఎంటర్టైన్మెంట్ ఏరియాకి వెళ్తున్నాం.
బండి, నీ బండి అది, నీ బండిది స్విమ్మింగ్ పూల్ కాడికి పోదాం.
అక్కడ స్విమ్మింగ్ పూల్, క్రికెట్, చాలా స్పోర్ట్స్ ఏరియా ఉందండి.
రామచంద్ర బండిది
మన ఎండి గారు ప్రతాప్ పొగమ్మ గారు మనకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అన్న అడిగి రండి
సో మనం ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడికి ఎంటర్టైన్మెంట్ ఏరియాకి వెళ్తున్నాం. అక్కడ స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయి. You can chill there. వెళ్దారండి.
Sir ఒకసారి.
సో
ఇప్పుడు దీన్ని జనరల్గా స్విమ్మింగ్ పూల్ అంటాం కదా, బట్ మా దృష్టిలో ఏంటంటే ఇది స్విమ్మింగ్ పూల్ కాదు. ఇక్కడ వచ్చి చూసిన అందరికీ స్విమ్మింగ్ పూల్ ఇది. ఇది one of the storage tank అనమాట మాకు. ఇదంతా కూడా డ్రై ల్యాండ్ మనం తీసుకున్నప్పుడు వాటర్ స్టోరేజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు దాంట్లో బోర్లో పడే వాటర్, బోర్ వాటర్ దాంట్లో పడితే సంప్లో దాన్ని మేమేం చేసామంటే అక్కడ ఒక వాల్ బిగించాం. అక్కడ వాల్ బంద్ చేయగానే ఫ్రెష్ బోర్ వాటర్ దీంట్లో పడుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఎంజాయ్ చేసిన తర్వాత వాటర్ మురికొద్ది ఎంతో కొంత. ఆ వాల్ ఓపెన్ చేసి చూడండి, నేను ఈ స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు మళ్ళీ సంపులోకి వెళ్ళిపోతాయి అక్కడ. సో వాటర్ వేస్టేజ్ కాదు, మనకు స్టోరేజ్ ట్యాంక్ కింద ఉపయోగపడుతుంది. స్విమ్మింగ్ పూల్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలతో పాటు ఫ్యామిలీతో వచ్చినప్పుడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కావాల్సిన అన్ని రకాల ఫెసిలిటీస్. కెమికల్ వాటర్లో కాకుండా ఫ్రెష్ వాటర్లో మనం స్విమ్మింగ్ చేసుకోవచ్చు. ఇది రెయిన్ వాటర్ స్టోరేజ్ ట్యాంకు. చిన్న కుంటలాగా ఉండింది ఇక్కడ. ఇది మొత్తం తవ్వేసి ఎక్కువ మొత్తం వాటర్ స్టోరేజ్ అవ్వాలని చెప్పి దీన్ని, ఇదంతా కూడా రెయిన్ వాటర్ అనమాట.
బోటింగ్ ఎక్కడైనా?
అవునండి, ఒకటి ఉంది చూడండి ఆ బోట్ వాటర్లో.
ఇది బోటింగ్ అంటండి, సార్ చెప్తున్నారు.
ఒక ఎండ్ పొలం.
ఇది బోట్. అది ఎవరైనా వచ్చి బోటింగ్ చేయొచ్చు.
అవునండి, ఇక ఆ ఫెన్సింగ్ లాస్ట్. ఇప్పుడు ఆ మొక్కజొన్న వేసింది కూడా మన దగ్గర ఒక మూడున్నర ఎకరాలు రీసెంట్గా ఎక్వైర్ చేసాం అది. ఇప్పుడు ఇది మీకు ఇక్కడ కనపడేది అది మొత్తం నేరేడు తోట. అంటే టోటల్ గార్డెన్ మొత్తం కూడా శ్రీగంధ చెట్లు ఉంటాయి, మధ్యలో ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ గ్రీన్ గా కనపడేది ఫుల్ డార్క్ బ్లాక్ గా కనపడేది ఏమో నేరేడు, మధ్యలో గ్రీన్ గా కనపడేది శ్రీగంధం అనమాట.
ఈ ఎండ ఎంట తీసు.
ఏ కార్నర్ అవుతుంది సార్ ఇది మన మ్యాప్లో?
ఇది ఈస్ట్, ఇది west,
East west.
West south corner అవుతుంది.
ఇలా మ్యాప్లో ఇవన్నీ లొకేట్ చేసుకున్నప్పుడు ఎక్కడెక్కడ వస్తుంది?
ఇది ఇది మ్యాప్ లో ఉంటుంది, మీకు అన్ని చెప్తాను. ఇప్పుడు అక్కడ స్టార్టింగ్ వచ్చేసరికి ఏమో ఎకరా నెంబర్ వన్ అండ్ టూ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వచ్చే bit one one and two అంటే రెండు ఎకరాలు ఒక బిట్ అనమాట. రెండు ఎకరాలు ఇంతకుముందు చెప్పాను కదా, రెండు ఎకరాల చుట్టూ రోడ్డు వస్తుందని.
సార్ లాంగ్లో షెడ్స్ ఉన్నాయండి సార్ అవి?
అవి హ్యాచరీస్ కడుతున్నారు వేరే వాళ్ళే, మనీ కాదు.
సరే, ఇప్పుడు ఇంకో పక్కన రోడ్డు పడతారు కదా, దాని పక్కన కూడా ఖాళీ స్థలాలు ఉన్నట్టున్నాయి. అవి ఏమైనా భవిష్యత్తులో తీసుకునేటట్టున్నారా మనం?
అది భవిష్యత్తు ఎవరికి తెలుస్తారు, ఇవాళ అయితే ఉంది ఇది.
ఆహా, అంటే ఇంకా డెవలప్ చేయాలి ఇదే ఏరియాలో అని వాళ్ళతో ఏమన్నా
గ్రేస్ ఆఫ్ గాడ్ అవకాశం దొరికితే చేస్తాం ఖచ్చితంగా. ఇక్కడ ముప్పై ఎకరాలతో స్టార్ట్ చేసినాము, వాళ్ళు నూట ఇరవై ఎకరాలు చేసాము ఎక్స్టెన్షన్.
అన్ని రేట్స్ అన్ని
సో మనకి ఇప్పుడు ఏంటంటే వ్యవసాయం చేయడం అనేది అంత ఈజీ కాదు, వాటర్ కావాలి. వాటర్ కోసం చాలా తిప్పలు పడుతున్నాం మేము. దానికోసమని ఇవన్నీ కూడా స్టోరేజ్ ట్యాంకులు అన్నీ కూడా మేము జాగ్రత్తగా వర్షం నీళ్ళు కూడా పోకుండా దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం.
బోటు కూడా అది
బోటింగ్ ఉంది ఇక్కడ.
అదే ఫామ్కి వస్తే మనం ఎంజాయ్ చేయడానికి మనం పెట్టుకున్న ఫెసిలిటీస్ అన్నట్టు అవి. సరదాగా మనం పిల్లలతో అట్లా తిరగడానికి ఆ లైఫ్ జాకెట్లు వేసుకుంటాం. అవి లైఫ్ జాకెట్లు అక్కడ ఉన్నాయి. లైఫ్ జాకెట్ వేసుకుని
ఫుడ్ కూడా
మధ్యలో స్ట్రక్చర్ ఏంటి సార్ అది బిల్డింగ్ టైప్?
అదొక రూమ్ లాగా కడదామని ప్లాన్ చేశాము. ఇక్కడ నుంచి రోప్ వే ఒకటి చేయాలనే ఆలోచన ఉంది.
కైండ్ ఆఫ్ ఐలాండ్ లాగా
ఇక్కడ ఇక్కడ నుంచి రోప్ వేలో అక్కడ దాకా వెళ్తాము. అక్కడ దిగి ఆ రోప్ మెట్ల మీద నడుచుకుంటూ ఆ పక్కకి వెళ్తాము. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో పై నుంచి రోప్ వచ్చి డైరెక్ట్ ఇక్కడ ల్యాండ్ అవుతాం అనమాట. అదొకటి ప్లాన్ చేస్తున్నాం. సార్ రండి, ఆ చెట్లు చూసారా లోపల?
జాగ్రత్త.
చేయలేదు.
పిచ్ అంటే రబ్బర్ బాల్, అదే పిచ్. ఇంకా
మధ్యలో tennis ball
tennis ball. మొన్న గాలులకి నెట్ చిరిగిపోయింది, మళ్ళీ నెట్ మార్చాలి.
ఇప్పుడు వర్షాకాలం కూడా ఇలానే ఉండొచ్చు సార్. రైనీ సీజన్ అంతా కూడా కొంచెం గాలి ఉంటుంది.
గాలి వస్తుంది కదా మేడం. వెలుగుతాయి. అవును
ఎందుకు వచ్చేస్తారా? టికెట్
వెలుగుతున్నాయి చూడండి.
రాలేదు.
వాళ్ళు దీనికి బటన్ ఎక్కడ పెట్టి
లైట్ దీని లైట్ ఫోకస్.
లోపల లైట్లు.
రామ్ గోపాల్ వర్మ అడవి మూవీ అంటే ఆర్జీబీ షూటింగ్.
ఇది ఎన్ఎం ఎన్ఎంకే వన్ గోల్డ్ సీతాఫల్ అనమాట ఇది. సో సీతాఫల్ అనేది దీనికి అంత కరెక్ట్ హోస్ట్ ప్లాంట్ గా సపోర్ట్ చేయకపోయినా మనము ఫామ్కి వచ్చి ఎంజాయ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ తోటని ఇంత చూస్తున్నామంటే మెయింటెనెన్స్ కోసం మనం ఇక్కడ చాలా ఖర్చు పెడుతున్నాం అనమాట. ఈ అంతర పంటల ద్వారా వచ్చిన ఆదాయం ద్వారా మెయింటెనెన్స్ కూడా కొంచెం వాడాలన్న ఉద్దేశంతో ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మనం మధ్యలో పెట్టడం జరిగింది. మనం ఫామ్కి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ట్రీ అనమాట, sandalwood tree. So four years old ఇలా వచ్చిందంటే this best గ్రోతింగ్ అనమాట ఇది. చాలా బాగా వచ్చింది. మాక్సిమం ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర. సో దీనికి ఏంటంటే స్టంబోర్ అనే పురుగు వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు దాన్ని గమనించి మన వాళ్ళు ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ శ్రీగంధం నుంచి మనం మంచి ఆదాయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ పక్కన రోజు కూడా ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇది పోస్ట్ ప్లాంట్ అనమాట.
టెన్ ఫీట్ దీనికి దానికి డిస్టెన్స్ టెన్
ఇది
రోజు
అవునండి, ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్. ఇది మధ్యలో ఏది? మధ్యలో అంటే వేరే శాండల్వుడ్ లాగానే రోజ్ వుడ్ కూడా ఉంటుంది.
ఇది సీతాఫల్. శర్మ గారు లోపల దాకా అట్లా వెళ్ళి ఇది తీసుకోండి వీడియో.
చాలా పెద్దగా వచ్చింది బాగా.
లోపల కూడా ఉంటాయి రండి, ఒక్క దగ్గరే కాకుండా
కూడా సరిపోవట్లేదు, ఇంకా పెద్దగా ఉంది.
మనం ఇటు నుంచి ఆ లాస్ట్ వరకు వెళ్దాం రండి. కొట్టేశాడు దాన్ని.
అడవి అడవి మూవీ దెయ్యం.
అటు వెళ్దాం రండి, ఆ పక్క వెళ్దాం.
Forest thick thick forest experience.
మేడం ఇటు రండి.
భయపడక ఇటు రండి.
వాళ్ళు ఎవరు మనతో పాటు వచ్చిన వాళ్ళందరూ మీరు ఒక్కలే కనబడతారు.
అబ్బా
అంటే కంది అనేది కంపల్సరీ పెడతామండి. ఇది రూట్ పారాసైట్ ఈ శ్రీగంధం మొక్క అనేది. ఈ కంది అలా పెరిగిన తర్వాత చచ్చిపోతా ఉంటది.
ఇది కంది ఇంత హైట్ పెరుగుతుందండి.
ఎంత పెద్దగా ఉంది, పైన
ఆ పెరుగుతుంది.
మామూలుగా పెరగదు,
ఉంది అది పడిపోయింది.
అక్కడ చిన్న చిన్నగా చచ్చిపోయినాయండి అక్కడ మరి.
మామూలుగా ఇంతే ఉంటుంది మన సైజు.
అంటే ఇంతే ఉంటుంది అంటే మనం హై డెన్సిటీ పెట్టినప్పుడు అట్లా ఉంటది. కొన్ని వదిలేస్తే అలా.
కాదండి, అక్కడ చాలా చిన్నగా చచ్చిపోయినాయి కదా అక్కడ ఎదర గెస్ట్ హౌస్ దగ్గర.
ఇక్కడ పడిపోయింది, ఇదిగో ఇక్కడ కానీ వచ్చింది కంది.
ఇదిగోండి, ఇది కూడా కందేనండి ఇది.
కంది అదే పడిపోయింది, హైట్ పెరిగి
సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇది దీంట్లోంచి నైట్రోజన్ లాక్కున్నప్పుడు ఇది చచ్చిపోతూ ఉంటది. మళ్ళీ మనం మళ్ళీ ప్లాంటేషన్ చేస్తూ ఉంటాం. దీన్ని ప్రైమరీ హోస్ట్ అంటాం అనమాట కందిని మనం.
అంటే ఎప్పుడు ఇంటర్వల్స్ ఉంటాయి, లాక్కుంటూ ఉంటే నాకు అర్థం కావట్లేదు. అదే ఇప్పుడు అన్ని సంవత్సరాలు ఎప్పుడు లాక్కుంటుందండి? ఆ లాక్కో
అది కంటిన్యూగా మొక్కగా ఉన్నప్పటి నుంచి మనం ప్రైమరీ హోస్ట్ అనేది పెడతాం దానికి. ప్రైమరీ హోస్టే కంది, పర్మనెంట్ హోస్ట్ వచ్చేసరికి రోజ్ వుడ్,
దానికి అందం లెవెల్ లాగినప్పుడు ఇంకా చచ్చిపోద్ది అంటారా?
అంతేగా.
అంటే మామూలు మన కందిపప్పు ఆకందా అండి?
ఆ కంది
కంది
ఆనందేరి శాంతన్
కందులు కందులు అంటాం కదా.
సార్, ఇప్పుడు
ఆనంద్ ఫోన్ చేయండి సార్, రమ్మని చెప్ప.
సార్ రండి.
వాకింగ్ వే ఇక్కడ ఉన్నది కదా, చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును,
ఎంత ఇష్టాలు అంతటి ఉన్నదా, ఇది ఒక్క దగ్గరే ఉన్నది ఈ వాకింగ్?
ఏంది అది? వాకింగ్ వే కాదు ఇది. చెట్టుకి చెట్టుకి లైన్కి లైన్కి ఉన్న దూరం.
మనకు నాకైతే మంచిగా బ్రహ్మాండంగా
రొటవేటర్ కొట్టినాం కదా, రొటవేటర్ కొట్టినాం కదా.
మరి అంత ఉన్నది.
మళ్ళీ ఇప్పుడు దీంట్లో జొన్ననో ఏదో ఇత్తనం వేస్తాము. ఆ ఇత్తనము మనం కోళ్ళకు వాడతాము, ఈ గడ్డిని ఆవులకు వాడతాము. ఆవు మూత్రం ఆవు మూత్రంతో.
వాకింగ్ ట్రాక్ లెక్క బాగా నడవడానికి బాగుంది అనుకుంటున్నారు.
ఇప్పుడు ఏ మూలకైనా పోయి తిరిగి చూసుకోవచ్చు కదా.
ఎగుడు దిగుడుగా బాగుంది.
అవును, మీకు హండ్రెడ్ ఎకర్స్ లో ఎక్కడ పోయినా ఇట్లే ఉంటది. నేను ఎందుకు ఆ మూల నుంచి ఇదంతా తీసుకెళ్తున్నా అంటే ఓన్లీ మంచి చెట్లు మాత్రమే చూపించారా, లోపలన్నీ ఖరాబ్ ఉన్నాయని అనుకుంటారేమో.
ఏ లేదు
అలా అనుకోవడానికి ఆస్కారం లేకుండా తోటంతా చూపి తీసుకెళ్తున్నా నేను.
లేదు.
ఇప్పుడు ఈ చెట్టు చూడండి, ఆ ఫస్ట్ చూసిన దానికంటే ఇది బెటర్ ఉందా లేదా?
చెట్టు కూడా ఆరోగ్యంగా ఉన్నది.
వద్దు, పచ్చిది ఎందుకు
ఆహా, అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి, ఇది దొడ్డుగా ఉంది.
ఇది దొడ్డు ఉన్నది.
ఇదా
ఒకటి ఒకటి
మధ్య మధ్యలో అన్ని
ఈ ఒకటి ఆరోగ్యంగా ఉందంటే మీరు మళ్ళీ మిగతా ఆరోగ్యం లేనట్టు అయిపోతుంది.
ఎండిపోయింది చూడు. ఆహా, ఒకటి మీరే చూసింది సార్,
ఆ ఉంటది. ఇది చూడండి సార్, ఇది వీక్ ఉంది దానికంటే, దాంతో కంపేర్ చేసి ఇట్లా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటాయి ఇట్లా.
కొంచెం ఎండిపోయినట్టు చూపెట్టింది అంతే, సహజం అది.
అందరూ అయితే ఉండదు కదా మనుషులు కూడా రకాలుగా కూడా చెట్లు రకరకాలుగా.
అది ఇప్పుడు ఫ్రూట్స్ చెట్లు ఇట్లా భవిష్యత్తు జనాలకు కాస్ట్లీగా ఉపయోగపడే చెట్లు మొత్తం ఎన్ని రకాల చెట్లు మనం మీరు వేసిండ్రు?
ముఖ్యంగా కాస్ట్లీ మనకు ఫ్యూచర్లో ఉపయోగపడేది ఆదాయం వచ్చే చెట్టు అంటే మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ శ్రీగంధం చెట్టే మాది.
తర్వాత
ఈ శ్రీగంధం చెట్టుని ఇటు తిరగండి, ఇటు రండి. ఈ శ్రీగంధం చెట్టుని కల్ప రూపంలో ఉన్న బంగారం అంటారు. ఇది ప్రపంచంలో అత్యంత విలువైన కలపజాతి. ప్రపంచంలో కూడా ఇండియన్ శాండల్వుడ్ కి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇవాళ వరల్డ్ వైడ్ గా seven thousand metric tons wood అవసరం ఉంది. ప్రొడక్షన్ మాత్రం టూ థౌసండ్ మెట్రిక్ టన్స్ మాత్రమే ఉంది. ఇంకొక ఇరవై ఏళ్ళు పోయేసరికి ఇంకా దాని రిక్వైర్మెంట్ పెరుగుతుంది, యూసేజ్ పెరుగుతుంది, దాని నుంచి వచ్చే ప్రోడక్ట్. కానీ పెంచేటోళ్ళు ఉండరు, అంటే ఇంకా రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. Year of ninety five ninety eight ninety nine టైంలో మార్కెట్ వాల్యూ ఈ శ్రీగంధం హార్ట్వుడ్ కిలో మూడు వేల రూపాయలు ఉండేనట.
ఇవాళ హ్యాబిట్స్లో లేపాక్షి స్టోర్లో వంద గ్రాములు పీసుకుంటే ఐదు రూ ఐదు వేలకు కొన్నా నేను మొన్న, అంటే యాభై వేల రూపాయల కిలో.
అది మీటింగ్లో చూపెట్టి
యా, ఇప్పుడు అవన్నీ ఒక మంచి ఎనాలిసిస్ చేసి
సార్, ఇది అన్ని భూములల్లో సారవంతం అన్ని.
అన్ని భూములలో వస్తాయి. కానీ ఇప్పుడు ఒకటే సార్, అన్ని భూములలో వస్తాయి. మనం వ్యవసాయం చేసి పంట వేస్తాము, చౌడు భూములు ఎట్లా వస్తుంది పంట? నీరు ఎక్కువ నిలబడితే అంటే ఎట్లా వస్తుంది? మనం ఎప్పుడైతే మేమేం చేసినామంటే మంచి సారవంతమైన రెడ్ సాయిల్ కావాలి, మొక్క కావాల్సిన వాటర్ మొత్తం మేము ఇస్తాము, కానీ ఎక్స్ట్రా వాటర్ ఉండేది వెళ్ళిపోవాలి, దాంట్లో అక్కడ నీరు నిల్వ ఉండకూడదు.
అవును,
ఈ చౌడు నేలల్లో నీరు నిల్వ ఉండే నేలల్లో దీని గ్రోతింగ్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ల్యాండ్ మీద సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే ల్యాండ్ గ్రోత్ చూసుకోవాలి, వాటర్ ఎన్ని లీటర్లు పడాలి, తర్వాత అది దానికి ఏదైనా డ్యామేజ్ అయినా దానికి ఏది అవసరం లేదు.
ఆనంద్ ఫోన్ చేసి రమ్మని చెప్పండి.
ఇప్పుడు ఆ కుప్ప పెడితే కూడా సెక్యూరిటీ అన్నారు.
అవును అవును సార్, ఇటు రండి, ఆ లాస్ట్ ఆ ఎండ్కి వెళ్ళి అట్లా తిరిగి వద్దాం రండి.
ప్రభుత్వమే కొనాలి కదా.
ప్రభుత్వం కొంటది, కర్ణాటక సోప్ ఫ్యాక్టరీ అనే వాళ్ళు మెయిన్ బయ్యర్స్ కొంటారు.
ఉంటుంది.
అవును, వాళ్ళు కాకుండా ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా కొంటారు. ఇలా ఒక లైన్ గడ్డి వేసి ఒక లైన్ ఎందుకు ఫ్రీగా వదిలిపెట్టినామంటే, ఇప్పుడు అన్నా వాటర్ చెక్ చేసుకోవాలన్నా, ఈ గడ్డిలో రావాలంటే పని వాళ్ళు కూడా భయపడతారు. అడవిలోకి వచ్చున్నాం మనం, ఈ పాములు పురుగు పూసి ఏదైనా ఉండే అవకాశం ఉంటుంది. ఒక లైన్ క్లీన్ చేసేసినాము, ఈ లైన్ మళ్ళీ గడ్డి ఉంటుంది, అవతల లైన్ క్లీన్ ఉంటుంది. ఈ రెండు చెట్లు మనం చెక్ చేస్తాము, రెండు చెట్లు చెక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మనకేంటంటే కరెక్ట్ యాజమాన్య పద్ధతులు మనం పాటించినప్పుడే ఈ శ్రీగంధం నుంచి మంచి ఆదాయాన్ని తీయగలుగుతాం.
అంటే అంత యాజ్ పర్ సైంటిస్ట్ రూల్స్.
అవును,
స్టార్టింగ్ ఆ పైప్ వేయకపోతే వాళ్ళకి పెరగనే పెరగదు కదా.
బోర్లు సఫిషియెంట్గా ఉన్నాయండి, బోర్లు సఫిషియెంట్గా ఉన్నాయండి.
ఊరుందా?
ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇది మన సర్వెంట్ రూమ్స్, అవతల మన ఆవుల షెడ్, కోళ్ళ షెడ్ అది. ఇటు పోతే మళ్ళీ ఇటు కిందకు పోవచ్చు.
అంటే ఇప్పుడు ఆ చెట్లు కూడా మనయేనా?
మనయే మనయే.
ఇప్పుడు దాదాపు మీరు అన్నది ఇది forty
Forty feet road. ఇప్పుడు మనం అది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి అక్కడికి టూ ఏకర్స్.
టూ ఏకర్స్ విడత అనేది విడత అనేది ఎట్లా?
ఈ మ్యాంగో ఉన్నది రోడ్డు
Two acres length okay. ఎలా ఎలా అంటే two acres
one twenty one feets. ఇప్పుడు ఈ మ్యాంగో ఉందా, ఈ మ్యాంగో సెంటర్.
యా అవును
ఆ రోడ్డు ఉందా ఆ స్తంభం దగ్గర, ఆ రోడ్ సెంటర్.
అవును
ఈ ఫార్టీ ఫీట్ రోడ్ ఉందా, ఈ రోడ్ సెంటర్.
అవతల ఫార్టీ ఈ మధ్యలో ఈ మధ్యలో పోర్షన్ అంతా టూ
కింద ఫార్టీ ఫీట్ రోడ్ ఉందా, ఆ రోడ్ సెంటర్. ఇది టూ ఏకర్స్, ఎగ్జాక్ట్ గా టూ ఏకర్స్. దీంట్లో ఈ రోడ్ ఏరియా ట్వంటీ గుంటాస్ పోతుంది, sixty guntas net plantation area,
అటు ఇటు
ఎకరాకి టెన్ గుంటాస్ పోతుంది.
ఎకరాకి టెన్ గుంటాస్ పోతుంది. ఇప్పుడు ఈ రోడ్ ఈ రోడ్ మళ్ళీ ట్వంటీ నైన్ ఫీట్ రోడ్ ఇది. ఇప్పుడు అక్కడ నుంచి మనం క్రికెట్ గ్రౌండ్ నుంచి ఇక్కడికి ఎంత వచ్చామో ఇది పోతే మళ్ళీ ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది.
మళ్ళీ ఫార్టీ.
మళ్ళీ దాని అవతల ఫార్టీ ఫీట్ రోడ్ వరకు మన ల్యాండ్ ఉందన్నమాట.
సో ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే ఈ కార్నర్ ఉన్న ప్లాట్స్ మాత్రం త్రీ గుంటా ఉంటుంది. కార్నర్ త్రీ గుంట, మిగతా టూ టూ.
కార్నర్ పెట్టు త్రీ గుంట, మిగతా టూ గుంటాస్. ఆ కార్నర్ త్రీ గుంట.
సో ఎవ్రీ టూ గుంటకి త్రీ వరుసలు, త్రీ శ్రీగంధం మొక్కలు ఉంటాయి అంతేనా?
ఎవ్రీ టూ గుంటాస్కి మూడు మొక్కలు ఉంటాయి.
మూడు మొక్కలు ఉంటాయి.
టూ గుంట ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై రెండు ముప్పై ఆరు ఫీట్లు ఉంటుంది.
అరవై మూడు
శ్రీగంధానికి శ్రీగంధానికి డిస్టెన్స్ పన్నెండు ఫీట్లు ఉంటుంది. ఈ పన్నెండు మూడు ముప్పై ఆరు ఫీట్లు ప్లాట్ సైజు. లోపలికి వచ్చేసరికి సిక్స్టీ పాయింట్ ఫైవ్, అరవై ఫీట్లు ఆరు అంగుళాలు ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్ గా టూ గుంటాస్ అనమాట.
అంటే రెండు మీరు ముందు చెప్పినట్టు ఇక్కడ నుండి రెండు ఎకరాల తర్వాత మళ్ళీ ఈ- ఈ రోడ్డు ఆగకూడదు, అంతే కదా సార్?
ఫార్టీ ఫీట్ రోడ్.
అంతే.
ఇవన్నీ నాలుగు ఫార్టీ ఫీట్ రోడ్లు ఉంటాయి సార్.
అవును అవును అదే
సింపుల్ ఫార్టీ ఫీట్ రోడ్ మధ్య ఫార్టీ ఫీట్ రోడ్ మధ్యలో ఇప్పుడు ఏదైతే ఉందో
ఈ రెండు ఎకరాలు.
మెయిన్ రోడ్స్ అనేవి forty feet road sir, sub roads అనేవి ట్వంటీ నైన్ ఫీట్ రోడ్స్.
two acres
మేము ఎందుకు ఇట్లా పెట్టినాము అంటే మనకి ఇక్కడ రోడ్ అనేది కంపల్సరీ అవసరం రేపు ఫ్యూచర్ లో. ఎక్కడ కూడా మన దగ్గర ప్లాట్ కొన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అనేది దీన్ని సెట్ చేసాం. నేను మొన్న మొన్న మీటింగ్ లో చెప్పాను, ఒక వీడియో చూశాను నేను, ఫామ్ ల్యాండ్స్ వాళ్ళు అందరూ ఇట్లా మోసం చేసేస్తారు, రోడ్లు అంటారు, తర్వాత రోడ్లు అమ్మేసి వేరే వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ ఏమో ప్లాట్లు అమ్మేస్తారు, తర్వాత రోడ్లు అమ్మేస్తారు అన్నారు.
రోడ్లు వేసి రోడ్లను కూడా.
రోడ్డు అమ్మడానికి ఆస్కారం లేకుండా ఇది చూడండి, రోడ్డు చూడండి, ఈ రోడ్లో మొత్తం మేము మామిడి చెట్లు పెట్టాం. మీరు చూడండి, హండ్రెడ్ ఎకర్స్ లో ఎక్కడ పోయినా కూడా ట్వంటీ నైన్ ఫీట్ రోడ్ ఏరియాలో కంప్లీట్ గా మ్యాంగో ఉంటుంది. ఇప్పుడు ఆ పక్క కూడా చూడొచ్చు మీరు. సో ఫార్టీ ఫీట్ రోడ్స్ మాత్రం ఫ్రీగా ఉంటాయి. వీటిని కూడా మేము సర్వెంట్ రూమ్స్ కోసము, మా ఆవుల షెడ్ కోసము, కోళ్ళ షెడ్ కోసం, వాటి కోసం వాడుతున్నాం. అంటే కంప్లీట్ గా ప్యూర్ ఫార్మింగ్ చేస్తాం అనమాట మనం ఇక్కడ. అయితే ఈ శ్రీగంధం చెట్టుని పెంచడం ఎంత ఇంపార్టెంటో దీని సెక్యూరిటీ కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. పది సంవత్సరాల తర్వాత థెఫ్టింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దీనికోసమని ఈ వెదురు వేసాం మేము, శాంపిల్ చూడడం కోసం వేసాము. ఈ వెదురు ఇలా మొత్తం ఫెన్సింగ్ చుట్టూ వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న మొక్క పెట్టాము, ఇది చూడండి ఎంత గుబురుగా వస్తుందో. ఫెన్సింగ్ అంతా పెట్టినప్పుడు ఒక ఐదు సంవత్సరాలకి ఏమైందంటే మొత్తం ప్యాక్ అయిపోద్ది అనమాట అది. సో దొంగలు లోపల రావడానికి అంత ఈజీగా రావడానికి ఆస్కారం ఉండదు. దాంతోపాటు C C cameras, hunting dogs, private security guards కూడా టెన్ ఇయర్స్ తర్వాత మేము ప్లాన్ చేయడానికి ఆస్కారం ఉంది.
జీడి తగులుతే నాన్న.
ఒక్కసారి ఇటు రండి, ఆ రూమ్ దగ్గరికి వెళ్దాము, మళ్ళీ వర్షం ఎక్కువయ్యేటట్టుంది.